నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు, పక్షాలు కాదు, మాసాలు కాదు, సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి. అలానే మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది, వెళ్ళిపోతూనే ఉంది, వెళ్ళిపోయింది కూడా. అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం. అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది, ద్వాదశ రాసుల వారికి ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయి, గ్రహాలు, ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి, ఏమేం నడుస్తుంది, కథ ఏంది, కార్ఖానా ఏంది, అసలు మనకి జాతకం ఏంటి, ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టు కనుక ఇక మనకి గారి మారి మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. అలానే ముఖ్యంగా ద్వాదశ రాసుల వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక, రాశి ఏదైనా, నక్షత్రం ఏదైనా, దశ అంతర్దశలు ఏమైనా, గోచారం ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా, ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా, మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుపుకునే దానికి చేసుకోవచ్చు. అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు, ఎక్కడో స్వామీజీలు పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం. కాబట్టి అలా వెళ్ళడం అనేది అనారికం, అలా వెళ్ళకూడదు. మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలైనటువంటి యంత్ర యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలైనటువంటి మంత్రోచ్చారణలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి. దాంట్లో మనకి అర్చన చేస్తారు, అభిషేకం చేస్తారు, ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం, ఎన్నో రకాలైనటువంటి పాపకర్మలు, ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు, నేనే ఆ స్వామీజీని తీసుకొచ్చానన్న రోజుకో రకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవడం వలన, బోగస్ మాటలు పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు, దేవాది దేవుడు మనకు ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకు ఉన్నారు. ఇలాంటి రోజుకు ఒక దేవతలు పుట్టారు, రోజుకు దేవుని పుట్టారు, పూనకాలు వచ్చినట్టు మాత్రం పెద్దగా నమ్మేటువంటి అవసరం లేదు. అలాంటి నమ్మి భోగ మాటలు బోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు, ఇబ్బంది పడవద్దు. కాబట్టి ఇక పోతే ద్వాదశ రాశులు. ఇక ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక మిథున రాశి, ద్వాదశ రాశుల్లో ఒకటి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుందంటే కనుక వెనక గుయ్యి ముందు నుయ్యి అనేలాగా కనిపిస్తూ ఉంది. మన ఆలోచన విధానం ఏదైతే ఉందో, తొందరపాటు నిర్ణయాలు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా కొంతమేర అంటే ఈ మాసం మధ్యంతర వరకు కూడా అంటే పదిహేనో తారీఖు వరకు కూడా అలానే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా ఆరోగ్య సమస్యలు కూడా సైనస్ ప్రాబ్లం కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, గ్రంథులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, అలానే మీకు అందరూ కూడా ఆర్థిక సమస్యలు కూడా వచ్చినట్టే ఉంటే డబ్బులు అవన్నీ కూడా వెనక్కి తిరిగిపోతూ ఉంటాయి అన్నట్టు. ఏదైనా మనకి అనుకున్నటువంటి పని ముందుకు వెళ్ళలేకపోవడం, అలానే మనం నిస్సహాయ పడిపోవడం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా సహాయ సత్కారాలు అందే విధంగా ఉండట్టు కూడా వాటిలో కూడా మోసపోయే విధంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి కొంచెం మెల్లగా జాగ్రత్తగా ఆలోచన చేసుకోవాలి. మనకు మనమే ముందు నమ్మించుకునే విధంగా కనపడాలి. అదేవిధంగా ఎదుటి వాళ్ళు కనిపిస్తున్నారు, మోసపోతున్నారు అని చెప్పేసి అనుకొని మనమే మోసపోయేటువంటి పరిస్థితులకి వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా అలాంటి విషయాలు ఏదైనా ఉంటే కూడా మనకి మనంగా ముందు నిర్ణయం తీసుకోవాలి, మనకు మనంగా ముందు ఆలోచించుకోవాలి. ఏదైనా finance సంబంధించి ఎవరో తెలిసి తెలియని వ్యక్తులు మన దగ్గరకు వచ్చేసి పెట్టుబడి పెట్టమంటే కూడా మనం ఖచ్చితంగా ఆలోచించుకుని పెట్టుబడి పెట్టాలి. వాళ్ళకై సూటు బూట్ చూసేసి, వాళ్ళ హుందా చూసేసి మనం ఏదో వాడు బాగా సంపాదించని చెప్పి డబ్బులు పెట్టుబడి పెట్టామంటే మాత్రం ఖచ్చితంగా మనం పప్పులో కాలేసినట్టే, ఏది గట్టి కందిపప్పులో కాలేసినట్టే. కాబట్టి అలాంటిది ఏమైనా ఉంటే కూడా మనం ఆలోచించి ముందు అడుగు వేసుకోవాల్సి వస్తుంది. అలానే గ్రహాల స్థితిగతులు కూడా మనకి పదిహేనో తారీఖు వరకు కూడా సానుకూలమైనటువంటి వాతావరణం లభ్యపడతలేదు. కాబట్టి మనకి ఏదైనా ఆరోగ్య సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి దాని దగ్గర ప్రికాషన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా మనం జండు బామ్ జేబులో పెట్టుకు తిరగాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి తలకాయ నొప్పులు ఉండేటువంటి విషయాలు కావచ్చు, తలకాయ నొప్పులు ఉండేటువంటి పని finance సమస్య కావచ్చు, తలకాయ నొప్పి వస్తే కనుక ఈ జండు బామ్ ఒకటి వాడుకుంటే సరిపోతుంది. అలానే కనుక ఈ యొక్క మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో పెళ్లి సంబంధాలు ఖచ్చితంగా కుదరవు, పెళ్లి అనుకునేటువంటి ఆలోచన ఖచ్చితంగా ముందుకు వెళ్ళదు. కాబట్టి ఎవరైనా మొదటిసారిగా పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఏమైనా ఉంది అంటే కనుక అది జనవరి ఫిబ్రవరి కాదండి, రెండు వేల ఇరవై సంవత్సరం మే వరకు కూడా ఆగితే చాలా మంచిది. వారికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు సంవత్సరాలు నలభై సంవత్సరాలు వచ్చినా కూడా మొదటిసారి పెళ్లి చేసుకోవాలనుకున్న ఆలోచన మే ఐదో తారీఖు వరకు కూడా ఆగితే ఇంకా చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే గ్రహాల సానుకూలత కూడా వీరికి పెళ్లి చేసుకోగానే విడాకులకు వెళ్ళేటువంటి ఆలోచన ఉంటుంది కాబట్టి ఇప్పుడు అంత గ్రహస్థాయి కనిపించట్లేదు, గ్రహాల యొక్క స్థితిగతి కనిపించట్లేదు. ఒకవేళ ఎవరిలైనా సరే పెళ్లికి సంబంధించిన యోగం ఉంది అనుకున్నా కూడా ఆ యోగం అలానే ఉంటుంది, ఎక్కడికి పోదు యోగం అయితే. కానీ పెళ్లి సంబంధం అంత సానుకూలంగా అయితే ఉండట్లేదు. అలానే పెళ్లికి సంబంధించిన విషయాల్లో లవ్ అయితే మీకు సక్సెస్ అవ్వదు, ఖచ్చితంగా మీకు సక్సెస్ అయ్యేలా కనిపించట్లేదు. కాబట్టి కొంచెం వాటి వైపు కూడా మొగ్గు చూపించడం మానేస్తే చాలా బాగుంటుంది. అలానే కనుక మీరు ఎక్కడైతే ఏదైతే మీరు స్థాపించాలనుకుంటున్నారో, ఏదైతే మీరు ఏదైతే రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నారో అది రాజకీయం కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఏదైనా ఫ్యాషన్ డిజైనర్ వైపు కావచ్చు, లేదైనా సొంతగా ఏదైనా కుటీర పరిశ్రమలు, హోటల్స్, రెస్టారెంట్స్ ఇలాంటి వాటిలోకి ఏదైనా అడుగు పెట్టాలనుకుంటే కనుక మీరు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు తర్వాత ప్రారంభించడం మంచిది. అలానే పార్ట్నర్షిప్ లాంటి వ్యాపారాలు అయితే ఖచ్చితంగా మీరే నష్టపోయేదానికి ఉంది. మీకన్నా నిష్ఠ దరిద్రమైనటువంటి జాతకంతో పాటు మీరు పెట్టుకున్నా కూడా మీరే నష్టపోతారు. కాబట్టి అది ఎందుకంటే కనుక మీకున్నటువంటి మంచితనం, మీకున్నటువంటి మంచి ఆలోచన వలన మిమ్మల్ని నాశనం చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి అలాంటి బోగస్ మాటలు వినడం, అలాంటి పార్ట్నర్షిప్ వ్యాపారాలు పెట్టడం లాంటివి చేయకండి. అలాంటివి చేస్తారని ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు, మీరు అనేసి ఫీల్ అవుతారు, అన్ఫిట్గా ఫీల్ అవుతారు. రెండోసారి ఏదైనా మంచిగా దొరికినటువంటి వ్యాపారం చేయాలనుకున్నా కూడా మీరు ఆలోచింపజరుగుతారు. అలానే మీకు ఏదైనా సరే ఇంకా ప్రాపర్టీస్ విషయంలో మీకు పూర్వీకుల ఆస్తులు రావడంలో ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మీకు ఈ మాసంలో వచ్చేలా అయితే కనిపించలేదు. కాదే మొదటి అడుగు వేసేయడానికి ఆలోచన అయితే ఉంటుంది. అలానే విదేశీయానం కూడా మీకు అంతగా పనికొచ్చేలా కనిపించలేదు. విదేశీయానం వెళ్ళాలనుకుంటే కనుక ఏప్రిల్ పద్నాలుగో తారీఖు తర్వాత మీరు ప్రయత్నం చేస్తే కనుక విదేశీ ప్రయాణాలు చేసుకునే విధంగా ఉంటుంది. అలానే గల్ఫ్ కంట్రీసే కాకుండా ఏ కంట్రీస్కైనా వెళ్ళొచ్చు మీరు. ఏ కంట్రీలైనా మీకు సహాయ సత్కారాలు అందుతాయి. మీకు జాబ్ పరంగా గ్రోతింగ్ కూడా బాగానే ఉంటుంది. అలానే పాత జాబులు కావచ్చు, గ్రోతింగ్ కోసం చూసుకుని ఉన్న జాబులు వదిలేసేలా ఉంది కాబట్టి చెప్పుడు మాటలు వినొద్దు. మీకు నచ్చినటువంటి ఆలోచన విధంగా మీరు వెళ్ళండి. ఇంకా కూడా మీకు జాతక ప్రకారంగా కాకుండా ఇంకా మీ మీద నిరుద్యోగులు ఉన్నారు, ఉద్యోగం రావట్లేదు, ఆర్థికపరమైన ఇబ్బందులు, ఏ పని చేద్దామని ముందుకు వెళ్ళట్లేదు అంటే మీ మీద మీ మంచితనంతో మీరు చేసే సత్కార సత్కారాలతో కూడా ఎవరైనా మీ మీద చెడు దృష్టి ఉండేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి వారు మీ మీద ఏదైనా చెడు క్రియలు, ఆ హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ లాంటివి, అష్టదిబ్బందులు లాంటివి చేయించి మీ మీద ఏదైనా చెడు ఉంటుంది. కాబట్టి అలాంటి ఏదైనా పోవాలంటే కనుక ఖచ్చితంగా మీరు మంచి గురువు దగ్గరికి వెళ్ళేసి మీకు సరైనటువంటి పరిష్కార మార్గం లభ్యపడుతుంది. దాంతోపాటు ఈ యొక్క చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పెరుగు, పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్ని రావు. ఏదంటే ఉపశమనం మాత్రమే వస్తుంది. ఉపశమనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్, మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి.
అసలు పూర్తిగా ఊపిలో పడే కన్నా కొంచెం రోడ్డు మీదకుంటే మనం ఎటు వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది. కాబట్టి ఈ పరిహారము వల్ల మీకేదో ఉపయోగపడుతుంది అని కాదు, మీకు వనరులు దొరకడానికి అయితే పనిచేస్తుంది. ఆ వనరులు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉంటున్న గురువు గారు, ఆ గురువు గారు మంచోడై ఉండాలండి. మళ్ళీ మిమ్మల్ని నెత్తిన చేపెట్టి మోసం చేసే గురువులు, మిమ్మల్ని హిప్నటైజ్ చేసే గురువులు వద్దు. అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళకండి. రోజు పది మంది గురువులు పుడుతున్నారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం. అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు, అలాగా వెళ్ళి కొని తెచ్చుకోవద్దండి. వాడెవడో చెప్తున్నాడు, ఈడోడో మాట్లాడుతున్నాడు, వాడి వల్ల అయితే ఈడి వల్ల అయితే అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు అని చెప్పి వెళ్ళామనుకోండి, అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అనమాట. అట్లా వెళ్ళకండి. చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కార మార్గం ఉంటుంది. ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది. ఊరకనే వచ్చేది అయితే ఏది మనకి దాకా రాదు, డబ్బులు ఊరికనే రావు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే, మీకు ఇప్పుడు సీజనే, సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా, లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపళ్ళు. అందరికీ తెలిసి ఉంటారు కదా రేగిపళ్ళు. అవి పెద్దవా చిన్నవా మీడియం అని కాదు, రేగిపళ్ళు అయితే చాలు. ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో, ఆయుర్వేద షాప్స్లో, పూజా సామాగ్రి షాప్స్లో అమ్ముతుంటారు. ఆ రేగిపళ్ళు చూర్ణం అని దొరుకుతుంది. అలాంటి ఏ రేగిపళ్ళు చూర్ణం అని తీసుకోండి. లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి, రేగిపళ్ళ ఆకు. ఈ రేగిపళ్ళ ఆకు తెచ్చుకోండి. ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహందీ తెచ్చుకోండి. మరి ఇంక అంతకన్నా దొరకలేదు కదా, మెహందీ తెచ్చుకొని అందరూ కూడా గోరండా పెట్టేసుకోండి. మెహందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారీ షాప్లో దొరికేటువంటి, మనకి ఫ్యాన్సీ షాపులో దొరికేటువంటి, బ్యూటీ పార్లర్ దొరికేటువంటి మెహందీ కాదు. కానీ ఇంక తప్పదనుకుంటూ ఆ మెహందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ. శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు, నరదిష్టి, నరఘోష కూడా తగ్గుతుంది. మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేకపోతాయి. ఇక మెహందీ లేకపోతే కనుక, మెహందీ పర్టికులర్గా కాదండి, రెండో ఆప్షన్ కోసమేది. కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగిపళ్ళు చూర్ణం కానీ, ఏ సైజులో ఉన్న రేగిపళ్ళు అయినా పర్లేదు, రేగిపళ్ళు చూర్ణం అయినా పర్లేదు, లేకపోతే కనుక రేగిపళ్ళు ఆకులు, వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక ఐదు నుంచి పది లీటర్ల నీళ్ళలో, నీళ్లు కొలిసే అవసరం లేదు, ఉరమారిగా ఒక ఐదు నుంచి పది లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి. కాచిన తర్వాత అవన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని ఆ అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ ఉరామారిగ్గా ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ, చెడు దృష్టి, ఆ నరదిష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈ వీటితో పాటు కాకుండా గ్రహ దోషాలు, గ్రహత్య దోషాలు, ప్రకృతి ప్రకృతి నుంచి వచ్చే దోషాలే కాకుండా మన మీద ఏదైనా చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమేర ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారైతే కనుక ఇది పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో, ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.